ఇరవై ఐదు అక్షయ తృతీయ రోజు ఏప్రిల్ ముప్పయో తారీఖు. ఈ రోజున లక్ష్మీ జయంతి, అక్షయ తృతీయ రోజు. ఈ రోజున మనము ఏమి చేస్తే మనము అన్నిటికీ జగద్మూలం ధనం, ధనం మూలం జగం అన్నట్టు ధనం ఉంటే అన్ని అసాధ్యమైనది కూడా సాధ్యం కలిగిస్తుంది. ధనం ధనలక్ష్మి ఎక్కడా నిలకడ ఉండదు అని ఆ ధనలక్ష్మి మనం నిలిచి నిలబెట్టుకోవాలంటే ఆ లక్ష్మికి సంబంధించిన ఇష్టమైన వస్తువులను ఆ మహాలక్ష్మి పూజలు ఇలాంటివి చేస్తూ ఉంటే ఆ తల్లి అవి చూసుకుంటూ నిలబడిపోతుంది. ఆ నిలబడి ఆ లక్ష్మి మన దగ్గర నిలబడిందంటే మనకు ధన వర్షం కురుస్తుంది. ఆ లక్ష్మిని మనము ఎలా నిలబెట్టుకోవాలనేదే ఈ అక్షయ తృతీయ రోజున మహాలక్ష్మి మన అందరి ఇళ్లలో వచ్చి చూస్తుందంట. చూసిన వెంటనే మనము ఆ పూజలు చేయడం వల్ల మన ఇంట్లో ఉండిపోయి మనకు మళ్ళీ వచ్చే అక్షయ తృతీయ వరకు ఏ బాధలు ధనంకి సంబంధించినవి ఉండవు. మనకు అన్ని అష్టైశ్వర్యాలు కూడా ఇస్తారు. కాబట్టి ఇలా చేసుకోవడం వల్ల ఎవరైనా చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రతి మనిషికి ధనము అనేది ఎంతో అవసరమైనది. కాబట్టి ఈ చిన్న చిన్న పూజలతోని మహాలక్ష్మిని ప్రసన్నం చేసుకోవచ్చు మనం. అది ఎలా అనేది నేను ఈ వీడియోలో మీకు వివరిస్తాను. అంతకంటే ముందు మీ అందరికీ అక్షయ తృతీయ రోజున శుభాకాంక్షలు. అక్షయ తృతీయ రెండు వేల ఇరవై ఐదు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏప్రిల్ ముప్పయో తారీఖు రోజున మనము ఇలా చేసుకోవచ్చు. కొంతమంది అక్షయ పాత్ర పెట్టుకుంటారు, కొంతమంది మన లేని వాళ్ళు ఈ వస్తువులు కొన్ని ఇంటి ఇంట్లో తెచ్చుకోవచ్చు. మనము పసుపు కుంకుమ అయినా సంవత్సరం అంతా కొనవచ్చు, లేదు ఉప్పు అంటే సంవత్సరం అంతా తీసుకోలేం కాబట్టి ఒక్క ప్యాకెట్ తెచ్చుకొని ఆ ప్యాకెట్ అక్కడ పెట్టుకొని కొంచెం కొంచెము మనం తెచ్చే ప్రతి ఒక్క ఉప్పు మనం నెలకు వాడే ఉప్పు ప్యాకెట్లు కలుపుకోవచ్చు కొంచెం కొంచెం అట్లా. అలాగే పసుపు కుంకుమ కూడా మనము ఒక్కొక్క ప్యాకెట్ తెచ్చుకున్నా కానీ ప్రతి దాంట్లో మనం వాడే దాంట్లో ఆ మనం అక్షయ తృతీయ తెచ్చిన రోజున ఆ పసుపు కుంకుమ కుంకుమ కొంచెం తీసి మనం వాడుకునే కుంకుమలా కలుపుకుంటూ అదే సంవత్సరం అంతా చేసుకోవచ్చు. అలాగే తెల్ల ఆవాలు లక్ష్మీ ప్రదం అనమాట. ఆ తెల్ల ఆవాలు తెచ్చుకొని మన ఇంట్లో పూజ గదిలో పెట్టుకోవచ్చు. మళ్ళీ అక్షయ తృతీయ రోజున ఆ ఆవాలు అప్పటి వరకు మనం మార్చుకోవచ్చు. అది ఒక చెట్టు కిందనో లేకపోతే రాగి చెట్టు కిందనో పోసేయచ్చు. పసుపు కుంకుమ ఇవన్నీ వాడతాం కాబట్టి మనకేం వాడే వస్తువులు దూది కూడా మనకి ఎంతో శ్రేష్టమైనది కాబట్టి ఆ దూది మనం వాడుకల్లో అయిపోతుంది. కొంచెం తెచ్చుకున్నా మనం మనం ఒత్తులు దేవుడికి దీపారాధన చేసే ఒత్తులలో కొంచెం కొంచెం దూది అట్లా సంవత్సరం అంతా చేసుకోవచ్చు. ప్రతిదీ కొంచెం తెచ్చుకున్న అక్షయ తృతీయ అక్షయ పాత్రంగా అది మనకు అక్షయంగా అంటే అక్షయ పాత్ర అంటేనే ఊరడం అనమాట. ఊరడం అంటే ఊట ఊట నీళ్ళు అంటారు కదా, అట్లా ఊరడము. ఆ పాత్రలో ఏది పెట్టినా దానికి డబుల్ ట్రిపుల్ అవుతూ ఉంటుంది. కాబట్టి అక్షయ పాత్ర తృతీయ రోజున అక్షయ పాత్ర మనం తెచ్చుకునే వస్తువులలో మహాలక్ష్మి ఉంటుంది కాబట్టి మేము ఇట్లా చేసుకోవాలి. అట్లాగే మనం అక్షయ పాత్ర ఎలా చేసుకుంటారో చాలామంది ఏం చేస్తారంటే ఒక రోజు ముందే మనము తెల్ల తెల్ల అంటే మామూలు చిన్న కుండలైనా పెద్ద కుండలైనా మీ స్తోమతను బట్టి రెండు కుండలు రెండు కుండల మీద మూతలు తెచ్చుకోవాలి. తెచ్చుకున్నప్పుడు వాళ్ళకు ఆ కుండల పైన మనమైన పని చాక్పీస్తోని రైట్ అనే మార్కులు రెండు కొనాలి, ఒకటి కొనొద్దు. రెండు తెచ్చుకొని మనము ఇంట్లో అక్షయ తృతీయ రోజున శుభ్రం చేసుకొని ఆ కుండలకు మహాలక్ష్మి స్వరూపంలో, ఎందుకంటే భూమి అంటే పవిత్రము, అలాగే కుండ అంటే మట్టితో చేసింది కాబట్టి చాలా పవిత్రమైన అక్షయ పాత్రలో ఉండే అక్షయ కలుషం అంటారు చాలామంది. కలుషం కాబట్టి దాంట్లో మనకు ఏవి స్తోమత కలిగినట్టు మనం చేసుకోవచ్చు. కొంతమంది వెండిలో ఉంటుంది అక్షయ కలుషము, కొంతమంది రాగిలో పెట్టుకుంటారు, కొంతమంది బంగారంలో చేయించుకుంటారు, మీ స్తోమతను బట్టి. కాబట్టి మనము ఏదైనా కుండని కుండలు మన స్తోమతను బట్టి కుండ అనేది ఎంతో శ్రేష్టమైనది. మట్టి దీపాలైనా మట్టి కుండలైనా మనకు ఎంతో లక్ష్మీప్రదంగా కనిపిస్తుంది. ఎందుకంటే భూమాత కాబట్టి మనము భూమి మీద నడుస్తున్నాము, ఆ మట్టితోనే తయారైంది కాబట్టి నిలకడ అనేది మన కాలు భూమిపైన ఉంటుంది కాబట్టి ఎంతో పవిత్రమైనది. కాబట్టి ఆ పవిత్రమైన మట్టి కుండలను శుద్ధిగా నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసి ఆ నీళ్ళతో మంచిగా కడిగి నీట్గా పెట్టుకొని ఒక ఇస్తరాకు పైన లేదంటే ప్లేట్లో ఆ కుండని మంచిగా పసుపు కుంకుమలతోని మంచిగా అలంకరించి బొట్లు పెట్టేసి దానిపైన శ్రీం అనే బీజం శ్రీం అని రాసి పక్కన సున్నా పెడితే శ్రీం అవుతుంది. సాకు శ్రీ ఒత్తు శ్రీం అని మీరు రాసి అమ్మాయి అమ్మవారు శ్రీలక్ష్మీ మాత బీజాక్షరం శ్రీం అట్లా రాసి దానిలో పసుపు కుంకుమ పచ్చకర్పూరము జవ్వాదు సెంటుకు సంబంధించినవి మీరు ఏవైనా వేసుకోవచ్చు. లవంగాలు కానీ ఇలాచి మీ మీకు ఎంత వీలైతే రెండు రెండు అయినా ఎంతైనా వేసుకోవచ్చు. దానిపైన ఉప్పు వేయాలి. ఉప్పు అనేది మహాలక్ష్మి స్వరూపము. ఉప్పుతోనే మహాలక్ష్మి అంటారు. మహాలక్ష్మి అనేది ఉప్పు మీద నిలబడుతుంది అంటారు. కాబట్టి ఉప్పు మీద కల్లుప్పు వేసి, సన్నుప్పు వేయొద్దు, కల్లుప్పు వేసి దానిపైన పచ్చ బట్ట లేకుంటే మీ ఆ కుండకు తగ్గ ఒక పచ్చ పచ్చ బట్ట అయినా లేదంటే పసుపు బట్ట నాలుగు మడతలు వేసి దానిపైన మనము ఏమి సంపాదించేది, మనలో జీతమైనా మనము బిజినెస్ అయినా ఏవైనా వచ్చిన పైసలు ప్రస్తుతానికి మనకు వీలైనంత ఇట్లా ఫోల్డ్ నాలుగు మడతలు ఫోల్డ్ చేసి దానిపైన కొంచెం చిల్లర పెట్టి దేవుని కాడ ఆ పెట్టి ఆదా ఆరాధించి దీపధూప నైవేద్యాలు అక్షయ పాత్ర రోజున పెట్టేసి మళ్ళీ అదే అక్షయ పాత్ర రోజున తీయవలసి వస్తుంది. అట్లా పెట్టుకొని దీప దీప నైవేద్యాలు అన్ని పెట్టి టెంకాయ కొట్టి మొక్కుతారు. అదొక అక్షయ పాత్రగా తయారవుతుంది. ప్రతి వాళ్ళ ప్రతిసారి మనకి ఏది వచ్చినా, ఆ డబ్బు వచ్చినా, ధనం వచ్చినా, బంగారం వచ్చినా, ఏది వచ్చినా ఆ కుండ పైన మనం పెట్టిన రూపాల పైన అక్షయ పాత్ర ఆ పాత్ర మీద పెట్టి మనం తీసుకుంటే అది అక్షయంగా పుడుతూ ఉంటుంది, మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఎంతో మంచి శ్రీలక్ష్మి మహాలక్ష్మి కటాక్షంతో మనం అందరము మంచిగా ఉండాలి. ఆ ధన ధాన్య సంపదలతోని ఉండాలి. వాటికి సంబంధించినవి ఏమేమి వస్తువులు తెచ్చుకోవాలో మళ్ళీ కూడా అక్షయ పాత్ర అక్షయ తృతీయ రోజున ఈ ఈ ఈ వస్తువులను మీరు తెచ్చుకోండి. నమస్కారం. ఎంత గొప్పవారైనా ఎంత బీదవాళ్ళైనా ఈ ఒక్క రోజు మనము ఏమి ఏమి కొంటే మనము ధనవంతులు అవుతాము, ఆ ధనాన్ని రెట్టింపు చేయగలుగుతాము అనేది మనము ఈ ఈ రోజు ఏందో మనం తెలుసుకుందాం. ఆ ఛానల్ని మొదటిసారిగా చూసిన వాళ్ళని షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్, పూజలు అన్నీ మీకు దర్శనమిస్తుంది. సంవత్సరంలో ఒకరోజు వచ్చే అక్షయ తృతీయ రోజున ఎంతో ముఖ్యమైన మహాలక్ష్మి ధనలక్ష్మి రోజు. మనకు ధనం ఉంటేనే అన్ని రకాల మనకు సమస్యలు దూరం అవుతాయి. అటువంటి మహాలక్ష్మి రోజు అనేది ఒకరోజు అక్షయ తృతీయ. ఈ రోజున మనము ఉన్నవాళ్ళైనా లేని లేని వాళ్ళైనా ఈ వస్తువులను కొంటే మాత్రం తప్పకుండా మనకు సంవత్సరం మొత్తము దేనికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అవేంటియో తెలుసుకుందాం. ఎవరైనా కొనవచ్చు. ఈ వస్తువులు ధనము ఉన్నవాళ్ళు కొనవచ్చు, డబ్బులు లేని వాళ్ళు కూడా కొనవచ్చు. అంత లక్ష్మీప్రదమైన వస్తువులు ఇవి. గవ్వలు, ఆ గవ్వలు అనేది పసుపు రంగు గవ్వలు లక్ష్మీప్రదము. పత్తి అంటే దూది. దూది మనము దైవ దైవారాధనకి దీపంగా వెలిచే ఇచ్చే కాటన్ దూది. అట్లాగే ముఖ్యమైనది పసుపు కుంకుమ. అలాగే ఉప్పు అంటే కల్లుప్పు, దొడ్డుప్పు, లేదంటే మీరు వంటకు వాడే ఏ ఉప్పు అయినా వాడుకోవచ్చు. తెల్ల ఆవాలు అంటే మనం వాడుకునే ఆవాలు కాకుండా పూజా సామాన్లు చెప్తే తెల్ల ఆవాలు అంటే ఇస్తారు. ఆ తెల్ల ఆవాలు తెచ్చుకోవాలి. వెండి బంగారము ఈ రెండిట్లో మీకు వీలైతే కొనొచ్చు. కుంకుమ పువ్వు, కుంకుమ పువ్వుతోని కుంకుమ తయారవుతుంది. కుంకుమ పువ్వు కూడా తీసుకోవచ్చు. ఈ కుంకుమ పువ్వు బంగారంతోని సమానం అన్నమాట. లక్ష్మీ గవ్వలు, దొడ్డుప్పు, పసుపు కుంకుమ, దూది, తెల్ల ఆవాలు, బెల్లము, కల్లుప్పు అంటే సాల్ట్ ఏదైనా కొనొచ్చు, సన్న ఉప్పైనా దొడ్డు ఉప్పైనా అంటే రాళ్ళ ఉప్పైనా. పసుపు కుంకుమలు ఇవి చాలా చాలా ఎంతో శ్రేష్టమైనవి, లక్ష్మీప్రదము. వీటిల్లో లక్ష్మీనారాయణుడు నివసిస్తారు. మనకు దేనికి లోటు లేకుండా ఈ వస్తువులు కొని తెచ్చిపెట్టుకోండి. మళ్ళీ సంవత్సరం వరకు మనకు ఇందులో ఏ లోటు లేకుండా ఉంటుంది. తప్పకుండా మర్చిపోకుండా మీరు ఈ వస్తువులు కొని తెచ్చుకోండి. పేదవారైనా గొప్పవారైనా మధ్యతరగతి వారైనా ఎవరైనా కొనొచ్చు. మీ అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు.